గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 17వ అధ్యాయము 13వ శ్లోకం. విధిహీనమసృష్టాన్నం మంత్రహీనమదక్షిణం శ్రద్ధావిరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. శాస్త్ర విధిని అనుసరింపనదియు అంటే శాస్త్ర విధికి విరుద్ధమైనదియు, అన్నదాన రహితమైనదియు, మంత్రహీనమైనదియు, దక్షిణలు లేనిదియు, శ్రద్ధారహితమైనదియు అగు యజ్ఞము తామస యజ్ఞము అనబడును. శాస్త్ర విధికి విరుద్ధంగా చేసేవి, కల్పితమైన పిచ్చ పిచ్చ పుస్తకాలు చూసి అవి నిజమే అని భ్రమపడి చేసేవి. చూస్తున్నాగా రకరకాల వింత విచిత్రమైన వాళ్ళని దేవతలుగాను, బాబాలుగాను, దేవుళ్ళగాను, దేవాది దేవుళ్ళగాను కల్పించి ప్రచారం చేసి పుస్తకాలు రాయడమే కాకుండా సంస్కృతంలో మంత్రాలు, శ్లోకాలు, సహస్రనామాలు, సుప్రభాతాలు కూడా రాసి పడేస్తున్నారు. ఇది ఎక్కడుందయ్యా ఈ సుప్రభాతము అంటే మేము రాసాం. ఎలా రాశారయ్యా అంటే ఆయన మాకు దేవుడు. ఎలా దేవుడు అయ్యాడా అంటే మా మనసులో మాట ఆయన చెప్పాడు, ఆయన మేము అనుకోగానే ఏదో అయిపోయింది, మాకు అంత మంచి జరిగింది, మేము నమ్మాము. ఇది తప్ప రెండవ మాట ఉండదు. మనుషులను దేవుళ్ళని చేసి తప్పుడు పుస్తకాలు రాసి సంస్కృతం తెలిస్తే మంత్రాలు, ఆ మనుషులకి గాయత్రి మంత్రాలు కూడా రాసిపడే హీన స్థితికి కొందరు స్వార్థపరులు దిగజారిపోయారంటే సిగ్గుపడాలి నిజంగా. పరమాత్ముడు స్పష్టంగా చెప్తున్నాడు, శాస్త్ర విధికి విరుద్ధమైనవి ఏమిటట? తమో గుణంతో కూడిన యజ్ఞమటది. తమో గుణం ఉన్నవాడే చేస్తాడు తప్ప సత్వగుణం ఉన్నవాడు పరమార్థం మీద దృష్టి కలిగి ఉంటాడు తప్పితే ఇలాంటి తప్పుడు పనులు చేయడు అని పరమాత్మ గట్టిగా చెప్తున్నాడు. వినాలా వినొద్దా భగవద్గీతలో పరమాత్మ చెప్పింది అనేది హిందూ సమాజానికి ఇష్టానికి వదిలిపెడుతున్నా. అన్నదాన రహితమైనది, ఏదైనా ఒక మంచి పని చేసినా, శుభకార్యము చేసినా, ఒక యజ్ఞము చేసినా, హోమము చేసినా, ఏదైనా ఒక మంచి పని ఏదైనా చేస్తే మంగళప్రదంగా అన్నదానం పెట్టి భగవంతుడికే కడుపు నింపాము అని తృప్తి పడితే కంప్లీట్గా శాంతి జరుగుతుంది. అన్నదానము అంటే ముందు అర్థం తెలుసుకోండి. 10 మంది చుట్టాలైనా అనుకుంటారేమో, కులంలో వాళ్ళైనా అనుకుంటారేమో, 10 మంది చేస్తారు, మనం కూడా అలా చేయకపోతే ఏం బాగుంటుంది, అప్పో సప్పో చేసి బాగా గ్రాండ్గా బఫే డిన్నర్లు ఏర్పాటు చేద్దాము, లేకపోతే నలుగురిలో మన పరువు పోతుంది. ఇది కాదు అన్నదానం అంటే. లేకపోతే ఇదిగో మా కులానికి, మా సామాజిక వర్గానికి, మా కమిటీకి ఒక పేరు రావడం కోసం విరాళాలు తీసేసుకొని పలానా పలానా వారాల్లో సాయంత్రం ఈ వేళ నుండి ఈ వేళ వరకు ఈ గుడి దగ్గర, ఈ సంస్థ దగ్గర అన్నదానం చేసేస్తున్నాం. అది కాదు అన్నదానం అంటే. ఏదైనా ఒక మంచి కార్యము తలపెట్టినప్పుడు 10 మందికి ఏమిచ్చి శాంతి జరపగలవు? బట్టలు 10 జతలు పెట్టినా కూడా ఇంకా ఇస్తామంటే తీసుకుంటారు. డబ్బు ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇస్తామంటే తీసుకుంటారు. వస్తువులు ఎన్ని ఇచ్చినా కూడా ఇంకా ఇస్తామంటే తీసుకుంటారు. అన్నం పెడితే కడుపు నిండి ఆకలి చల్లారి తృప్తి పడి శత్రువు కూడా తిన్న తర్వాత చల్లబడి ఆనందిస్తారు. ఆ పవరు అన్నం పెట్టడానికి ఉంది. ఆ అన్నము ఎవరికి పెట్టాలి? ఇది కూడా ఆ తర్వాత శ్లోకాల్లో వస్తుంది.
ఎవరికి అంటే దానం, సాత్విక దానం ఏమిటి అనే శ్లోకంలో వస్తుంది, అప్పుడు చెప్పుకుందాము. ఎవరికి అవసరం ఉందో, ఏ పరిస్థితుల్లో చేయాలో, ఎలాంటి భావనతో అవతల వాడు ఉండాలో, ఇచ్చేవాడు ఏ భావనతో ఉండాలో అలాంటి భావనలతోటి అలాంటి పద్ధతులతో అన్నదానం చేయాలి. కడుపు నిండా సరిగ్గా రోజు తినడానికి నోచుకొని 10 మంది పేదలను పిలిచి సంతుష్టిగా సదృశోపేతమైన భోజనం పెట్టేస్తే వాళ్ళు ఎంత ఆనందిస్తారో తెలుసా? మా జన్మలో ఇంత కడుపు నిండా ఎప్పుడూ తినలేదు, ఇన్ని రకాల ఐటమ్స్ తోటి మేము ఏ రోజు తినలేదు, ఏదో అంత సద్దనం తినో, ఉల్లిపాయ వేసుకోనో, పచ్చడి వేసుకోనో, ఎప్పుడో ఒక తిరుతో కూర ఆడుతూ తినే బతుకులు మావి. అలాంటిది ఈ రోజు ఈయన ఎంత గొప్పగా మాకు అన్నం పెట్టించాడు అని వాళ్ళు ఎంత ఆనందిస్తారో తెలుసా? సరే పోని మన బంధువుల్ని తెలిసిన వాళ్ళని 10 మందిని పిలిచినా వాళ్ళను కూడా ప్రేమగా పలకరిస్తూ ఆప్యాయంగా తినండి తినండి కొసరి కొసరి భోజనం పెట్టి వాళ్ళందరినీ భగవత్ స్వరూపులుగా భావించి వాళ్ళు ఏదో మా ఇంటికి వచ్చారు పిలిస్తే చక్కగా పెట్టుకుందాము, చూసుకుందాము, ఒక ప్రేమ ఆప్యాయత బంధం ఏర్పరచుకుందాము అనే ఒక సాత్వికమైన భావనతోటి అన్నం పెడితే పరమాత్ముడైన శ్రీ మహావిష్ణువుకి పెట్టినట్లే. భారతీయ సాంప్రదాయంలో అతిథి దేవో భవ అని చెప్పారు. అభ్యాగత స్వయం విష్ణు అని కూడా చెప్పారు. అతిథి అభ్యాగతులు ఎవరైతే మన గడప తొక్కింటిలోకి వస్తారో వారు నారాయణ స్వరూపము, వాళ్ళకి అన్నం పెట్టామంటే నారాయణుడు భోజనం చేసినట్టే అని కూడా చెప్పారు. కాబట్టి అన్నదాన రహితమైనవి ఏవి కూడా శాస్త్ర విరుద్ధమైన కర్మాచరణ అయినట్లే అర్థం. డబ్బులు ఖర్చు అవుతాయని సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసేసుకున్నారండి. 10 మందిని విడిచే పని లేదు, పందిరేసే పని లేదు, అన్నం పెట్టే పని లేదు. ఇంట్లో ఏదైనా వ్రతం చేయించుకుంటే 10 మంది బంధువుల్ని ఇళ్ళ పక్కన వాళ్ళని పిలిచి భోజనాలు పెట్టాల్సి ఉంటుంది. 10,000 20,000 ఎంత కొంత ఖర్చు అవుతాయి, ఎందుకులే ఏ తీర్థయాత్రలకో కాశీకో రామేశ్వరానికి పోయినప్పుడు ఏదో ఆ గుళ్ళో ఆడ చేయించుకుని వచ్చేద్దాం, ఒక పైన అయిపోద్ది, వ్రతమో చేయించుకున్నట్లు అవుతుంది, ఈ ఖర్చు అవ్వదు. ఎంత తెలివిగా లెక్కలు వేసేస్తున్నారు. మీకు ఉన్నప్పుడే జీవితంలో ఒక్కసారి చేపించుకోండి, ఎవరు కాదన్నారు. సత్యనారాయణ వ్రతం చేసుకోవాలి, ఇంట్లో 10 మందిని పిలిస్తే భోజనం పెట్టాలి. జీవితంలో ఒక్కసారే చేయించుకోండి, మీకు ఉన్నప్పుడే చేయించుకోండి. 10 మందిని పిలిచి ఇంట్లో నట్టింట్లో కూర్చోబెట్టి వాళ్ళకి అన్నాలు పెట్టి భగవంతుడికి తినిపించినట్లు భావన చేసి చేసుకోండి, ఎవరు కాదన్నారు. అలా కాదు, ప్రతి పౌర్ణమికి చేయించుకోవాలా. చేయించుకున్న పుణ్యం మన ఖాతాలో పడాలా, ఎవడికి అన్నం మాత్రం పెట్టకూడదు. కాబట్టి ఏం చేయాలి, ఆడ 1116 కట్టేసేస్తే ఏదో ఆడ చేయించేది కూడా అయిపోయింది. నేను చెప్తున్నాను కానీ నిజమా కాదా నేను చెప్పిన మాటలన్నీ మీరు చెప్పండి. నీ హృదయంలో ఉన్న లోగుట్టు పెరుమాళ్ళకెరుక. విన్నారా ఈ సామెత? మీరు ఏ భావజాలంతో పని చేస్తున్నారో, అంతరంగంలో ఏ ఆలోచనలు పెట్టుకొని చేస్తున్నారో అవన్నీ ఆ పెరుమాళ్ళకు తెలుసు. ప్రపంచానికి తెలియకపోయినా ఆయన చూస్తూ ఉంటాడు, ఆయన సర్వసాక్షి చూసి నవ్వుకుంటూ ఉంటాడు. అది గుర్తుపెట్టుకోండి. మంత్రహీనమైనదియు, మంత్రాలు లేకుండా ఇప్పుడు చూస్తున్నాగా మీరే చేసేసుకోండి, మీ సొంతగా మీరే చేసేసుకోండి, డెమో వీడియోలు పెట్టి మీరే చేసేసుకోండి. మంత్రాలు ఋత్విక్కులు చదవకుండా చేసే వ్రతాలు, చేసే హోమాలు, యజ్ఞాలు ఏవి ఫలించవు, గుర్తుపెట్టుకోండి. మీరు ఒక వ్రతమో హోమమో యజ్ఞమో చేయించదలుచుకుంటే ఎలా శాస్త్రంలో చెప్పారో అలాగే చేపించుకో. చేపించిన శక్తి లేదా నీకు తోచినంత నిత్య పూజ చేసుకో.
ప్రేమగా పూజ చేసుకో, నీకు తోచిందే చేసుకో, మంత్రం అక్కర్లా, పాట పాడుకో, ఒక అన్నమయ్య కీర్తన పాడుకో, లేదా దేవుడి పాట సినిమాలో ఏదైనా పాట ఉంటే ఆ పాట పాడేసుకో, నామ సంకీర్తన చేసుకో, ఇబ్బంది ఏమి లేదు. ఒక వ్రతము, వరలక్ష్మి వ్రతం చేయాలి అంటే నువ్వు ఋత్విక్ని పెట్టి చేపించుకో. సత్యనారాయణ వ్రతం చేయాలి అంటే, కేదారేశ్వర వ్రతం చేయాలంటే, ఏదైనా ఒక వ్రతం చేయాలి అంటే ఋత్విక్ని పెట్టి చేపించుకో. లేదండి వాళ్ళు సంభావనలు అడుగుతున్నారంటే మేము లేమండి, మాకు శక్తి లేదండి. ప్రేమగా ఆ దేవతకి నిత్య పూజ చేసుకో, ప్రేమగా పూజించుకో, నీకు ఫలితం అయితే అదే వస్తుంది. అంతేగాని డబ్బులు లేవు, తెలివిగా నేనే పుస్తకం చూసి చేసుకుంటాను, తెలివిగా డెమో వీడియో ఆన్ చేసుకుంటే దాంట్లో మంత్రాలు వస్తూ ఉంటాయి, నేనే చేసుకుంటాను, సంభావనలు మిగులుతాయి, దక్షిణలు మిగులుతాయి. ఇలాంటి తెలివిగా యూట్యూబ్లు చూసి నాటకాలు వేస్తే అవన్నీ భగవంతుడు తెలుసు, ఫలితం ఇచ్చేవాడు ఆయన. అందుకే భగవంతుడు చెప్తున్నాడు, మంత్రహీనమైనదియో దక్షిణలు లేనిదియో. ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? ఈ డెమో వీడియోలు పెట్టి మీరే చేసేసుకోండి, పుస్తకం చదువుతా మీరే చేసేసుకోండి, ఏం సమాధానం చెప్తారు? ఎట్లే ఉంటాయి భగవద్గీతలు ఒక్కొక్క పేజీ తిప్పుతూ ఉంటే ఈ పిచ్చి ప్రచారాలు చేసే యూట్యూబర్లకి పాపం చెమటలు పడుతూ ఉంటాయి సమాధానాలు చెప్పలేక. మంత్రము లేకుండా దక్షిణ లేకుండా చేసేది మరి ఎలాగండి అంటారేమో. మీకు వచ్చినంత యథాశక్తి నిత్య పూజ చేయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాసెస్, ఈ వ్రతము చెయ్యాలి, ఈ హోమము చేయాలి, ఈ క్రతువు చెయ్యాలి అనిపించినప్పుడు ఆ క్రతువు లేదా ఆ వ్రతము అది ఆ ప్రాసెస్లో చేయడం కోసము ఒక ఋత్విక్కుండి వేద మంత్రాలు అక్కడ చదవాలి. చదివితే అది దానికి సంబంధించిన దైవానికి చేరుతుంది, వాళ్ళు స్వీకరిస్తారు. అలా చదివి వాళ్ళు చేసిన దానికి నీవు దక్షిణ ఇవ్వాలి, అన్నము పెట్టాలి. అర్థమవుతుంది కదా? దక్షిణలు ఇచ్చుకోవాలి, సంభావనలు ఇచ్చుకోవాలని అక్కడ కకృతి. లేదా కొందరికి ఇచ్చే ఓపిక లేదు. సరే, కొందరు చేసేవాళ్ళు కరెక్ట్గా చేస్తారంటే ఈ రోజులో వాళ్ళు సరిగ్గా చేయడం లేదు, వాళ్ళు కూడా ఆ డబ్బు కోసం గడ్డి తినేవాళ్ళు చాలామంది తయారయ్యారు. మరి అప్పుడు ఏం చేయాలి అంటే, అదిగో ఆయన డెమో వీడియోలు పెట్టాడు, ఈవిడేమో ఎలా చేసుకోవచ్చు అని చెప్పింది, పుస్తకం కొనుక్కొచ్చుకొని చేసుకోవచ్చని పలానా పుస్తకాల షాపుల వాళ్ళు పబ్లిషర్స్ చెప్తున్నారు. ఈ ప్రాసెస్లన్నీ తప్పండి. దక్షిణ లేకుండా నువ్వు జరిపించే క్రతువులు కార్యక్రమాలు మంత్రాలు లేకుండా దక్షిణ లేకుండా పరిసమాప్తం అవ్వవు. అప్పుడు ఎలా అండి, ఏం చేయాలండి? లక్ష్మీ వ్రతం వస్తే లక్ష్మీదేవికి పూజలాగా నీకు తోచినంత చేసుకో, నీకు అదే వ్రతం. ఒక ఆడపిల్ల కూర్చున్నప్పుడు పూజలో దానికి వచ్చిందే వ్రతం అవుతుంది, ఆ అమ్మవారు సంతోషిస్తుంది, అనుగ్రహిస్తుంది. సత్యనారాయణ వ్రతము దక్షిణలు ఇచ్చి చేయించలేవు. మామూలుగా వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి నీకు తోచినంతలో పూజ చేసుకో, ప్రేమగా చేసుకో, నామస్మరణ చేసుకో, నీకు అదే వ్రతం సంపూర్ణ ఫలితం వస్తుంది. అర్థమవుతుంది కదా స్పష్టంగా? కాకుండా కక్కుర్తి పడి డెమో వీడియోలు పెట్టుకొని పుస్తకం చూసుకొని, లేకపోతే అన్ని నేనే చేసుకుంటాను, మొత్తం నేనే నేర్చుకుంటాను, ఇంకొకళ్ళని పంతులు గారిని పిలిచి దక్షిణలు ఇవ్వాల్సి వస్తుంది, ఇదో దీంట్లో ఆన్ చేసుకుంటే మంత్రాలు వస్తాయి కాబట్టి దీంట్లో ఆన్ చేస్తాను, ఇదంతా ఏమిటి? తామస యజ్ఞం కింద లెక్క. తమో గుణం ఉంటేనే ఇలాంటి అలవాట్లు వస్తాయి, ఇలాంటివి ప్రోత్సహిస్తారు. అర్థమవుతుందా? అందుకే భగవద్గీత కానీ ఒక్కొక్క పేజీ ఒక్కొక్క పేజీ తిప్పానంటే దుమ్ము దులిపేస్తుంది భగవద్గీత. పాపం చాలామందికి బాధ వేస్తుంది. నా వీడియోలు కానీ చూసారంటే ఈ భగవద్గీతలో నిజాలన్నీ మాట్లాడేస్తుంది ఈ అమ్మాయి అని పాపం చాలామందికి బాధగా ఉంటుంది. మరి ఏం చేద్దాం చెప్పండి? నిజాలు ఇవే, నిజాలు ఇవేనండి. నేనేం అబద్ధం మాట్లాడట్లేదు, ఉన్నది ఉన్నట్లుగా స్పష్టంగా మాట్లాడుతున్నాను. దక్షిణలు లేకుండా, మంత్రాలు లేకుండా మీ ఇష్టానికి మీరు వ్రతాలు లేకపోతే క్రతువులు చేసేసుకుంటామంటే తమోగుణం కిందకి వెళ్ళిపోతుందని ఫలితాలు రావు. మీకు ఏదో కొంచెం కొంచెం వచ్చినట్టు అలా కనిపిస్తాయి, భ్రమపడతారు అంతే. కాబట్టి చేసుకోదలుచుకుంటే ఆ ప్రాసెస్ ప్రకారం చేసుకుంటే, చేసుకోలేకపోతే, ఆ శక్తి లేకపోతే ప్రేమగా నిత్య పూజ, మీకు తోచినంతలో పూజ, భగవన్నామస్మరణ, భగవంతుడి ఎడ విశ్వాసము, ధర్మబద్ధమైన జీవన విధానం, ఈ విధంగా గడుపుకుంటే మీకు ఆ క్రతువులు వ్రతాలు మొత్తం కంప్లీట్గా చేసిన ఫలితము వచ్చేస్తుంది. ఈ రెండే దారులు ఉన్నాయి. కలగా పులగం చేయకండి. యూట్యూబ్ వీడియోలు చేసి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని మీ ఇష్టం వచ్చినట్టు కలగా పులగం చేశారంటే కొన్నాళ్ళకి మీరు తమోగుణంలో పూర్తిగా మునిగిపోయి పిచ్చివాళ్ళు అయిపోతారు. అంతకు మించి ఏమీ ఉండదు. నేను భగవద్గీతలో ఏముంది అదే చెప్తున్నాను. చక్కగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.